పాడవోయి భారతీయుడా, హాడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం దీనుల త్యాగ ఫలం, నేడే స్వాతంత్ర దినం దీనుల త్యాగ ఫలం, నేడే నవోదయం నీదే ఆనందం. హా పాడవోయి భారతీయుడా, హాడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. హా స్వాతంత్ర్యం వచ్చెనని సభలేసేసి సంబరపడగానే సరిపోదోయి. స్వాతంత్ర్యం వచ్చెనని సభలేసేసి సంబరపడగానే సరిపోదోయి. సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరపాటోయి. సాగవోయి భారతీయుడా, సాగవోయి ప్రగతిదారులా, ఆగకోయి భారతీయుడా. ఆకాశం అంటుకొనే ధరలక వైపు, హదుపు లేని నిరుద్యోగమీకొక వైపు. ఆకాశం అంటుకొనే ధరలక వైపు, హదుపు లేని నిరుద్యోగమీకొక వైపు. అవినీతి బృందు పీతి చీకటి బజారు అలుముకున్న ఈ లోకం ఎటులు దిగజారు. కాంచవోయి నేటి దృష్టికి, ఎదురించవోయి నీ పరిస్థితి, కాంచవోయి నేటి దృష్టికి. పదవి వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా దేశాలు చెలరేగే నేడు. పదవి వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా దేశాలు చెలరేగే నేడు. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునేవాడే. స్వార్థమే అనర్థ కారణం, అది సంపుకుంటే క్షేమదాయకం. స్వార్థమే అనర్థ కారణం, అది సంపుకుంటే క్షేమదాయకం.
స్వార్థమే హనర్థ కారణం. సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, నీ ధ్యేయం. సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం, నీ లక్ష్యం. సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, నీ ధ్యేయం. సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం. ఏకదీక్షతో గమ్యం చేరిన నాడే లోకానికి మన భారతదేశం అందించులే శుభ సందేశం. లోకానికి మన భారతదేశం అందించులే శుభ సందేశం. లోకానికి మన భారతదేశం అందించులే శుభ సందేశం. వెలుగు నీడలు.